ఎగువన కురుస్తున్న వర్షాలతో తుంగభద్ర, శ్రీశైలం జలాశయాలకు వరద భారీగా వస్తోంది. తుంగభద్ర ప్రాజెక్ట్ మరో 30 టీఎంసీలైతే ఫుల్ ట్యాంక్ లెవెల్కు చేరుకోబోతున్నట్లు లెక్క. ఎగువ నుంచి భారీగా వరద వస్తుండటంతో సాయంత్రం తుంగభద్ర గేట్లు ఎత్తే అవకాశం ఉంది. మరోవైపు శ్రీశైలం ప్రాజెక్టు కూడా 1,00,000 క్యూసెక్కుల వరదొస్తోంది. తుంగభద్ర, శ్రీశైలం ప్రాజెక్టుల వరదపై మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ నాగ్ అందిస్తారు.
కర్నూలు జిల్లాలో ఈసారి సాగు తాగునీటి అవసరాలకు సమస్యలు రాకపోవచ్చు. ఎందుకంటే అటు తుంగభద్ర ఇటు శ్రీశైలం రిజర్వాయర్లకు ఆశాజనకంగా వరద ప్రవాహం కొనసాగుతుంది. కర్ణాటకలోని తుంగభద్ర డ్యాంకు ఇప్పటికే దాదాపు 75 టీఎంసీలకు పైగా వరద నీరు వచ్చి చేరింది. డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 105 టీఎంసీలు. సో కేవలం 30 టీఎంసీలు చేరితే ఇంకా తుంగభద్ర డ్యాం గేట్లు ఎత్తే అవకాశం ఉంది. ఇటు శ్రీశైలం రిజర్వాయర్ కూడా దాదాపు 1,00,000 క్యూసెక్కుల మేర నీటి ప్రవాహం కొనసాగుతుంది. కృష్ణానది నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీశైలం డ్యాంలో ఇప్పటి వరకు 40 టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో డ్యాం నిండాలంటే దాదాపు 180 టీఎంసీల వరకు నీరు రావాల్సి ఉంది. ఇటు తుంగభద్ర డ్యాం పరిస్థితి పూర్తి ఆశాజనకంగా ఉండటంతో ఈ సాయంత్రం గేట్లు ఎత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తుంగభద్ర డ్యాం ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. ఫోర్కాస్ట్ కూడా ఇంక్రీజ్లో ఉండటంతో ఈ సాయంత్రం దాదాపు 3 నుంచి 4 గేట్లు ఎత్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటు శ్రీశైలంకు కూడా వరద ప్రవాహం కొనసాగుతుంది. కృష్ణానది నుంచి ఆల్మట్టి ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో వచ్చిన వరద నీటిని వచ్చినట్లుగా శ్రీశైలంకు వదులుతున్నారు. ఇప్పటికే జూరాల గేట్లెత్తి దాదాపు 1,00,000 క్యూసెక్కుల మేర శ్రీశైలంకు చేరుకుంటుంది. అటు తుంగభద్ర ఇటు కృష్ణానది రెండు నదుల నుంచి శ్రీశైలంకు వారం నుంచి 10 రోజుల పాటు ఇదే ఫ్లడ్ కొనసాగితే 10 రోజుల్లోనే శ్రీశైలం రిజర్వాయర్ కూడా నిండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో గత ఏడాది నీరు లేకపోవడంతో శ్రీశైలం డ్యాం పరివాహక ప్రాంతాల్లో దాదాపు 6 లక్షల ఎకరాల్లో పంటలు వేసుకోలేని పరిస్థితి ఉంది. కేవలం ఆరుతడి పంటలతోనే రైతులు సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈసారి కాస్త ఆలస్యంగానైనా శ్రీశైలం డ్యాంకు భారీ ఎత్తున వరద చేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో 6 లక్షల ఎకరాల్లో ఈసారి పంటలకు ఢోకా లేనట్లుగా కనిపిస్తోంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.